అందరికీ నమస్కారం. రేపటి నుంచి దసరా శరన్నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి కదా! అయితే రేపటి అవతారం బాలా త్రిపుర సుందరి దేవి. మనము ఆ అవతారం యొక్క విశిష్టత ఏంటో, అసలు ఆ పేరు ఎలా వచ్చిందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. బాలా త్రిపుర సుందరి దేవి శక్తి యొక్క ఆహ్లాదమైన రూపం. ఆమె బాలికగా ఉంటూ మానవుల జీవితంలో అన్ని రకాల ఆశయాలను సాధించేందుకు తోడ్పడుతుంది. ఆమె ఎలా ఆవిర్భవించిందంటే, ఆమె అమ్మవారిని పంచముఖనాథుల అరణ్యలో యక్షమాల్యలతో ప్రసన్నమయ్యారని చెబుతారు. ఆమె త్రిపురలో నివసించేది, అందువల్లే ఆమెకు త్రిపుర సుందరి దేవి అని పేరు వచ్చింది. దేవి విగ్రహానికి దగ్గర కూర్చుని ప్రార్థన చేస్తున్నట్లు దేవి దీవెనలతో మాకు శాంతి మరియు ఆనందం చేకూరాలి, కష్టాలన్నీ పోగొట్టాలని మనమందరం కోరుకుందాం. దేవి బలితనను అందిస్తున్నారా? ఆమె మనందరికీ కృతజ్ఞతలు, శ్రేయస్సు మరియు సంపదను ఇచ్చేది. ఈ దేవి యొక్క ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ మనతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.